రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించు గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయం వరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు యేసయ్య. మా ప్రతి అవసరతను, అక్రతను, మాకు కావలసిన సమస్తమును మీరు దయచేసి మమ్మల్ని పోషించి సంరక్షించి ఈ సమయమున నీ నామంలో ప్రార్థించే అవకాశమును కల్పించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 5వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. అవును యేసయ్య దేవా, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు అంటున్నారు తండ్రి. స్తోత్రాలు దేవా, మేము నీకు బహు దగ్గరగా జీవించినట్లయితే తండ్రి, మమ్మల్ని భయపెట్టే పరిస్థితుల నుండి విడిపించి విజయ కెరటాలపై నడిపించే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, నీ తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఎవరు తోడు లేకున్నా ప్రతి క్షణము తండ్రి నేను నీకు తోడుంటాను అని సెలవిస్తున్న గొప్ప దేవా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి హృదయము ఏ విషయంలో భయపడుతూ కృంగిపోతూ ప్రభువా ఆలోచిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు, వారి భయమును తీసివేసి తండ్రి ధైర్యమును నింపమని తండ్రి వారి ఆలోచనలు సఫలపరచండి, వారి ఉద్దేశములను తండ్రి సఫలపరచండి. వారు కృంగిన స్థితిలో ఉన్నట్లయితే లేవనెత్తండి తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు. అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో తండ్రి, గర్భఫలము లేక పెళ్లి కాని యవ్వన బిడ్డలను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకము చేసుకోమని, వారికి కావలసిన ప్రతి సహాయమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, భారతదేశంలో ప్రభా ప్రజలందరికీ సమన్యాయము చేసుటకు ప్రభా అధికారులను ప్రేరేపించమని, వారికి ప్రభా అలాంటి తలంపులు దయచేయమని, భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోమని తండ్రి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. అలాగే ఎస్ఐ నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
మహోన్నతమైన గొప్ప దేవ తండ్రి, మేము పడుకొనుచుండగా మా కుటుంబం చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన, క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.